దున్నపోతే ఏమైనా ఈ- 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 ఏమైనా ఈ- ఎలా- ఎలా భర్తీ ఇవ్వగలుగుతుంది?
ఏంది జగనన్న ఈ కర్మ? ఏంది ఇది? తెలుగు రాదంటే ఓకే, ఇంగ్లీష్ రాదంటే ఓకే, స్కూల్లో ఎట్ట చేరదాం అనుకుంటున్నాం, అందరం చేరతాము, నేర్చుకుంటాం, ఓకే, బాగానే ఉంది. ఈ కర్మ ఏంది అంటే ఏ యా దీనికి మళ్ళీ ఏడ స్కూలు, ఎన్ని స్కూళ్ళు, ఎన్ని హాస్పిటల్ అని చేరుతాం చెప్పు. ఏమన్నా ఏమన్నా కొద్దిగానే నువ్వు ఆ టాబ్లెట్లు కొద్దిగా జాగ్రత్తగా వాడాలి. ఆ టాబ్లెట్ల వల్ల నీకు నాలుక మందం అయిపోయింది నాకు తెలిసి. దాన్ని ఎట్ట చేద్దాము? ఆ తోపుడు వీళ్ళు చెక్కతుంటారు, ఏదో కొయ్యి కొయ్యి మిషన్, దాంతో తోమిస్తే ఏమన్నా కొద్దిగా మందం తగ్గితే అదేమన్నా ట్రై చేద్దామా? లేకపోతే నీకు నాలుక పట్టేస్తుంది. ఆడ కూడా చూడు, సభలో కూడా అది పట్టేస్తుంది అంటే కారణము నాలుక మందం అయిపోయి నువ్వు టాబ్లెట్లు వాడి వాడి మరి ఏందో.